డాక్టర్ అంట. ఒక ఆయన డాక్టర్. ఆ పాపకు పదే పదే చెప్పారు, వద్దమ్మా, ఆ వ్యక్తిని నువ్వు ప్రేమించకూడదమ్మా అంటే ఆమన్నది, అతడు డాక్టర్ కొలువు, డాక్టర్ కొలువు, అతనికి దొరసాన్లాగా బ్రతుకుతాను. కాదురా చెల్లెలా, తల్లి తండ్రి వారు చెప్పిన మాటకు తల వంచురా. చిన్నప్పటి నుండి పెంచింది తల్లి తండ్రి గారా, తల్లే గారా నిన్ను మోసింది, దేవుడే గారా నిన్ను సృష్టించింది, తండ్రే గారా పాల డబ్బతో సహా తెచ్చి నీకు తాగపించి భుజాల మీద ఎత్తి ఆడించింది. వారిని కాదనకురా అని చెబితే, నా డాక్టర్ అన్నా రెండు చేతుల బాగా సంపాదిస్తున్నాడన్నా, నేను సంతోషంగా జీవించడానికి ఇష్టం లేదా అన్నా? దేవుని పిల్లలరా, అతని మీద మనసు పెట్టి అతని వెంట తిరగడం, చట్టాపట్టాలు చాలి చాలని వస్త్రాలు వేసుకొని బండ్ల మీద ఎక్కి తిరగడం చెడిపోయింది. గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత ఆ వ్యక్తికి వివాహం అయిందని తెలిసింది. అతడు ఇక్కడ హైదరాబాద్ ప్రాంతం నుండి జాబు ఏలూరుకు ట్రాన్స్ఫర్ చేసుకుండు. అతనికి ఇద్దరు పిల్లలు, భార్య. మరి నా సంగతి ఏంది అంటే, నువ్వెవరివో నేనెవరినో.